బ్రేకింగ్ చూస్తున్నాం. హిజ్బుల్లా స్థావరాలపై లెబనాన్లో మరోసారి దాడులతో ఇజ్రాయెల్ విరుచుకుపడింది. రాజధాని బీరూట్ నడిబొడ్డున రాకెట్లతో ఇజ్రాయెల్ సేనలు దాడి జరిపాయి. సెంట్రల్ బీరూట్లోని పార్లమెంటు భవనానికి సమీపంలో హెజ్బుల్లా తీవ్రవాద సంస్థ తదుపరి వారసుడు నజ్రాలాను లక్ష్యంగా చేసుకుని బీరూట్పై ఇజ్రాయెల్ భారీ వైమానిక దాడి జరిపిందని తెలుస్తోంది.
الله أكبر.
ఈ దాడిపై ఐడిఎఫ్ ఇంతవరకు స్పందించలేదు. హషీం ప్రస్తుతం హెజ్బుల్లా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ హెడ్ గా ఉన్నారు. హసన్ నస్రాల్లాకు హషీం దగ్గరి బంధువు. బీరూట్ తాహియా ప్రాంతంలోని హెజ్బుల్లా కేంద్ర కార్యాలయంపై ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు విరుచుకుపడడంతో హసన్ నస్రల్లా మరణించిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో Iran deputy commander general Abbas Nilforoushan, Hezbollah senior commander Ali Kark Sahi, మరికొంతమంది కమాండర్లు కూడా ప్రాణాలు విడిచారు. ఈ దాడికి ప్రతీకారంగా ఇరాన్ కూడా 200 బాలిస్టిక్ మిసైళ్లతో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. దీంతో పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. బీరూట్పై ఖచ్చితమైన వైమానిక దాడిని జరిపినట్టు ఇజ్రాయెల్ ప్రకటించింది. భారీ పేలుడు శబ్దాలు విన్నామని స్థానికులు చెబుతున్నారు. మరోవైపు బీరూట్ నగర దక్షిణ శివారు ప్రాంతాల్లో కూడా ఇజ్రాయెల్ బలగాలు దాడులు జరిపాయి. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలంటూ ముందుగా హెచ్చరికలు జారీ చేసిన అనంతరం పలు దాడులు జరిగినట్టుగా తెలుస్తోంది. సెంట్రల్ బీరూట్లో జరిగిన దాడి విషయంలో ఇజ్రాయెల్ బలగాలు హెచ్చరికలు చేయలేదు. కాగా బీరూట్ నగరంలో ఇజ్రాయెల్ దాడులు జరపడం 2006 తర్వాత ఇదే తొలిసారి అని తెలుస్తోంది. ఈ దాడుల నేపథ్యంలో ఇరాన్ ఎలా స్పందిస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.